శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లిలో బాలరాముని విగ్రహం ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుమల తిరుపతి నుంచి అయోధ్యకు బాలరాముని విగ్రహం తీసుకుపోతున్న సమయంలో సోమందేపల్లిలోని సోమందేపల్లి ప్రజలందరూ కూడా బాలరాముని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాలరాముని విగ్రహం పెనకొండలోని శ్రీరాముని దేవస్థానం వద్ద ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బాలరాముని విగ్రహాన్ని అయోధ్య రామ మందిరానికి తరలించనున్నారు. ఈ బాలరాముని విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంది. అయోధ్యలో బాలరాముని విగ్రహం ప్రతిష్ఠించనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
నీలమేఘశ్యాముడైన రాముని చెంత కోత కోసిన బొమ్మ ఈత కూర్చొని.